JTV, Voice of Jaggayyapeta.
Jaggayyapeta పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లును వెనక్కి తీసుకోవాలని జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నేపాగ సుందర్రావు డిమాండ్ చేశారు. శుక్రవారం జగ్గయ్యపేట సివిల్ జడ్జి కోర్టు నందు జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు న్యాయవాద వృత్తిని నిర్వీర్యం చేయడానికి చూస్తున్నాయని అన్నారు. ఇప్పటికే న్యాయవాదులతో సంబంధం లేకుండా కేసులు కొట్టేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇండియా అడ్వకేట్ కోఆర్డినేటర్ పిలుపు మేరకు జగ్గయ్యపేట న్యాయస్థానం నందు నిరసన కార్యక్రమం చేపడుతున్నట్లు తెలిపారు. అడ్వకేట్ అమెండ్మెంట్ యాక్ట్ 2005లో తీసుకురావడం జరిగిందని, ఈ యాక్ట్ ద్వారా న్యాయస్థానాలు న్యాయ కళాశాలలో ఉంటాయో లేదో కూడా తెలియని పరిస్థితి నెలకొందని, అధికారులు పరిశీలించాల్సి ఉందని, ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు బత్తుల వెంకటరామయ్య, దామల సంతోష్, యారమాసు ధనంజయుడు, శ్రీనివాస్ గౌడ్, ప్రతాప్ రెడ్డి, ప్రసాద్, are Krishnaiah, Dasari Nageswararao, పూల నాగరాజు, జూనియర్ న్యాయవాదులు గురువులరాజు, అంకమరాజు, మురళి, రవికుమార్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇండియా అడ్వకేట్ కోఆర్డినేషన్ కమిటీ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు కూడా జగ్గయ్యపేట న్యాయస్థానంలో విధులు బహిష్కరించి నిరసన తెలియజేయడం జరుగుతుంది. Central government advocate amendment act అనేది 2005లో తీసుకురావడం జరుగుతూ ఉంది. అది ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న న్యాయవాదులందరికీ గొడ్డలి పెట్టు లాంటిది. అలాంటి దాన్ని వద్దని ప్రతిఘటించేటటువంటి కార్యక్రమంలో మేము ఈరోజు ఇక్కడ బాయ్కట్ చేస్తూ ఉన్నాం. ఏదైనా మరి న్యాయస్థానాలు ఉంటాయా ఉండవా, న్యాయవాదులు ఉంటారా ఉండరా, న్యాయ కళాశాలలు ఉంటాయా ఉండవా అనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. అక్కడ ఇప్పటికే న్యాయస్థానాల్లో లోక్ అదాలత్లో న్యాయవాదులతో సంబంధం లేకుండా పోలీసుని పెట్టుకొని న్యాయస్థానాలు కేసులు రద్దు చేస్తూ ఉంటే మరి మా న్యాయవాదులకి లైవ్లీహుడ్ అనేది మా ప్రాక్టీసే. మాకేమైనా శాలరీలు ఉండయా? శాలరీలు లేవు. కాబట్టి ప్రతి విషయంలో కూడా న్యాయవాదికి సంబంధం ఉండాలా? లేదు. ఒకవేళ ప్రభుత్వం మా న్యాయవాదులు కూడా జీతాలు ఫిక్స్ చేసి వారు చెప్పే కనుసన్నల్లో వారు చెప్పినట్టు కూడా మేము ప్రాక్టీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది ప్రభుత్వం వెంటనే మరి స్పందించి దీని మీద సహేతుకమైన మంచి నిర్ణయం తీసుకొని మా న్యాయవాదుల యొక్క హక్కులను కాపాడాలని మేము ఏకగ్రీవంగా మా జగ్గయ్యపేట బారే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం కాదు, తెలంగాణ యావత్ భారతదేశం మొత్తం ఈరోజు ఆందోళన చెందుతున్నారు న్యాయవాదులు. దాన్ని పరిగణలోకి తీసుకోవాలా, పార్లమెంట్ ముందుకు వచ్చిన బిల్లును కూడా వెనక్కి పంపించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం ఢిల్లీ స్థాయిలో వారిచ్చే పిలుపు మేరకు మేము దీన్ని కంటిన్యూ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ గవర్నమెంట్ వెంటనే స్పందించాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.